శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channelకి స్వాగతం. ఇది నా 98వ వీడియో. ఈ వీడియోలో 2025 సంవత్సరంలో పలు ప్రకృతి వైపరీత్యాలు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తూనే ఉంటాయి. అయితే ప్రత్యేకించి 2025 సంవత్సరంలో ప్రత్యేకించి భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం, Telangana ప్రాంతాల్లో ఎక్కువగా సంభవించేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. దానికి గల గ్రహస్థితి యొక్క కారణం ఏంటి, ఏ ఏ సమయాల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఇవాళ ఉన్నటువంటి గ్రహస్థితిని మనం పరిశీలన చేసినట్లయితే ఎక్కువగా ఈ ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటివి గురు, శని, రవి, చంద్ర, కుజ ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి అంచనా వేయడం జరుగుతుంది. అవి ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ రాశులపై దృష్టి కలిగి ఉన్నాయి, ఆ రాశుల యొక్క ప్రాంతాలు సంబంధించినటువంటి ప్రాంతాలు ఏంటి అనేటువంటి విషయాలపై ఈ విపత్తులు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి 29/3/2025 అమావాస్య 30వ తారీఖు, మార్చి 30వ తారీఖు 2025 సంవత్సరం విశ్వావసు సంవత్సరం ఉగాది ఏర్పడుతుంది. మనం అక్కడి నుంచి ఉగాది నుంచి కూడా దాని కొంత గ్రహస్థితిలో మార్పులు ఉన్నాయి. శని యొక్క సంచారం, మే నెలలో గురువు యొక్క సంచారం మార్పులు ఉన్నాయి. ఆ మార్పులను బట్టి కూడా విపత్తులు జరిగేటువంటి ప్రాంతాలు మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ విషయాలు కూడా కూలంకషంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రధానంగా ప్రస్తుతంగా మనం పరిశీలన చేసినట్లయితే 1/1/2025 నుంచి 21/1/2025 వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని మనం పరిశీలన చేసుకున్నట్లయితే భూకంపాలు, అల్పపీడన లేక తుఫాను వర్షాలు వచ్చేదానికి అవకాశం ఉంది. విమాన ప్రమాదాలు కూడా చోటు చేసినటువంటి అవకాశం ఉంది. ఇవాళ రోజు కూడా భూకంపం వచ్చింది చిలీలో 6.1. సో భూకంపం అనేటువంటి నేను చెప్పేది ఏంటంటే ప్రత్యేకించి 6 పాయింట్ల పైన వచ్చేటువంటి భూకంపాలు మాత్రమే నేను గుర్తిస్తాను. 6 పైన 7, 7 ప్లస్ అట్లా 9.5 వరకు మ్యాక్సిమం వచ్చినాయి భూకంపాలు. ఇంతవరకు 6 లోపు వచ్చినాయి నేను గుర్తించను. ఎందుకంటే వాటి వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఉండదు. అవి ప్రతిరోజు ఒకటో రెండో మూడో వస్తూనే ఉంటాయి. అవి మనం లెక్కలో వేసుకోవాల్సిన పని లేదు. ఏదైనా 6, 6 పైన వచ్చేటువంటి భూకంపాలు మాత్రం కొంత నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని కలగజేస్తాయి. ఇక 7, 7 ప్లస్ చెప్పాల్సిన పనిలే. ఇక 9, 9.5 అయితే అది హయ్యెస్ట్. 9.5 మించి ఇంతవరకు భూకంపం రాలేదు. అది గ్రహస్థితులను బట్టి వస్తూ ఉంటాయి. అవి కూడా మనం మాట్లాడుకుందామని చెప్పుకుందాం. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు 1/1/2025 నుంచి 21/1/2025 వరకు ఉన్నటువంటి సమయంలో భూకంపాలు, అల్పపీడన లేక తుఫాను వర్షాలు వచ్చేదానికి అవకాశం ఉంది. విమాన ప్రమాదాలు కూడా చోటు చేసేటువంటి అవకాశం ఉంది. ఇది ఈ సమయంలో వచ్చేటువంటి సమాచారం. తర్వాత నెక్స్ట్ 12/2/2025 నుంచి 27/2/2025 వరకు ఉన్న సమయంలో కొన్ని విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. అప్పుడు కూడా భూకంపాలు, అల్పపీడన వర్షాలు లేక తుఫాను వర్షాలు, రాజకీయాల్లో మార్పులు కూడా సూచిస్తూ ఉంది. ఆ టైంలో 12/2/2025 నుంచి 27/2/2025 వరకు ఉన్నటువంటి సమయంలో కొంత రాజకీయాల్లో కూడా మార్పులు సూచిస్తూ ఉంది. అయితే శని యొక్క దృష్టి, శని యొక్క ప్రభావం కుంభ, మేష, సింహ, వృశ్చిక రాశుల్లో కనబడుతూ ఉంది కాబట్టి ఆ రాశులకు సంబంధించినటువంటి ప్రాంతాలు ప్రభావితమయ్యేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. ఇక దాని తర్వాత 24/2/2025 నుంచి 5/3/2025 వరకు ఉన్నటువంటి సమయంలో భూకంపాలు సూచిస్తున్నాయి. ఈ భారతదేశం, ఆంధ్రప్రదేశానికి, Telangana రాష్ట్రాల్లో సంభవించే అవకాశం ఉంది ఈ భూకంపాలు. ఎట్లా అంటే కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. అప్పుడు 24/2/2025 కుజ వక్రత్యాగం ఏర్పడతా ఉంది. కన్యారాశిలో కేతు ఉన్నాడు. కుజుడు యొక్క నాలుగో దృష్టి కేతుపై ఉంది, కన్యారాశిలో ఉన్న కేతుపై. అట్లాగే వృషభంలో ఉన్నటువంటి గురు యొక్క దృష్టి కూడా కన్యారాశిపై పడుతుంది. అంటే ఇక్కడ కన్యారాశి మీద కుజ దృష్టి, గురు దృష్టి కేంద్రీకరణం అవుతుంది. అక్కడ కేతు ఉన్నాడు. ఈ గ్రహస్థితి ఈ సందర్భంగా భూకంపాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఈ గ్రహస్థితిలో తుఫాను వర్షాలు, అగ్ని ప్రమాదాలు అట్లాంటివి జరిగేదానికి అవకాశం లేదు. వస్తే రావచ్చు, తుఫాను వర్షాలు కూడా వస్తే రావచ్చు. అయితే ప్రధానంగా మాత్రం భూకంపాలకు మాత్రమే ప్రాధాన్యత కనబడుతుంది. ఇది కన్యారాశి ఇక్కడ ప్రభావితం అవుతుంది కాబట్టి, కన్యారాశి భారతదేశానికి సంబంధించింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా దక్షిణ భారతదేశం అంటే ఆంధ్రప్రదేశ్, Telangana ఎక్కువగా అట్లా అని చెప్పని బివి రామన్ గారు, వరాహమిహిరుడు ఋషులు అట్లాంటి వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమయంలో 24/2/2025 టు 5/3/2025 ఈ సమయంలో ఈ విపత్తులు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక దాని తర్వాత కనుక చూసుకున్నట్టయితే ముఖ్యమైనటువంటి ఘట్టానికి ఇప్పుడు మనం వస్తున్నాం. అదేంటంటే ఈ మార్చి 29/3/2025న సాయంత్రం రాత్రి 9:43 శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఇది ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం. ఎందుకంటే శని భగవానుడు ఒక్కొక్క రాశిలో 2.5 years సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఈ మీనరాశిలో సంచారం ప్రారంభం అవుతుంది కాబట్టి అది 2.5 years ఉంటాడు. కాబట్టి శని యొక్క ప్రభావాన్ని మనం పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి విషయాలను కూడా శని భగవానుడు కుంభరాశిలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలుగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మీనరాశి సంచారంలో ఎటువంటి ప్రభావాన్ని కలగజేస్తాడు అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అదే రోజు 29/3/2025న సూర్యగ్రహణం ఏర్పడుతుంది, పాక్షిక రాహుగ్రస్త సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనపడటలేదు. ఏ దేశంలో కనపడుతుందంటే Ukraine, Bermuda, Portugal, Canada, USA, Venezuela, Morocco, Greenland, Ireland, France, Norway, Vatican City, England, Iceland, Belgium, Netherlands, Germany, Denmark, Sweden, Finland, Russia, Hungary, Italy, Poland, Romania ఇట్లాంటి దేశాల్లో రాహుగ్రస్త సూర్యగ్రహణం కనపడతా ఉంది. సో ఏ ఏ దేశాల్లో అయితే ఈ సూర్యగ్రహణం కనబడుతుందో అక్కడ ఈ రాహు యొక్క ప్రభావం ఉండేదానికి అవకాశం ఉంది. అది మీనరాశి వచ్చేసి జలరాశి, జలతత్వ రాశి. అక్కడ రాహు యాక్టివేట్ అవుతున్నాడు కాబట్టి అక్కడ మనం చెప్పుకున్నటువంటి దేశాల్లో కొన్ని కొన్ని చోట్ల జలప్రళయం అంటే జలప్రళయం కాకపోవచ్చు, కొద్దిగా గట్టిగా వర్షాలు ఎక్కువ మోతాదులో పడేదానికి అవకాశాలు ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మనం పరిశీలన చేయాలి. ఈ శని భగవానుడు ఈ మీనరాశిలోకి ఎంటర్ అవ్వగానే అక్కడ మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతూ ఉంది. షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతూ ఉంది. ఈ మీనరాశిలో ఏర్పడేటువంటి 6 గ్రహాలు రవి, చంద్ర, బుధ, శుక్ర, రాహు. బుధుడు నీచబడ్డాడు, శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, బహుశా చంద్రుడు అస్తగత్వం పొందాడు, బుధుడు కూడా అస్తగత్వం పొందాడు అని చెప్పి అనుకోవాలి. ఈ 6 గ్రహాల యొక్క ప్రభావం సప్తమ స్థానం కన్యారాశిపై ఉంటుంది. కన్యారాశిలో కేతు ఉంటాడు. 6 గ్రహాలు. అయితే రాహుకి దృష్టి లేదు కదా అని చెప్పి అనొచ్చు. కొంతమంది దృష్టిలో రాహుకి 5, 7, 9 దృష్టి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా కనుక తీసుకున్నట్లయితే ఈ మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి షష్టగ్రహాలు 6 గ్రహాల యొక్క ప్రభావం కూడా ఈ కన్యారాశిపై ఉంటుంది. అంటే కన్యారాశిలో కేతు ఉన్నాడు కదా, అక్కడ 7 గ్రహాలు వచ్చేసినట్టు లెక్క. అట్లాగే కుజుడు మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు ఈ కన్యారాశిపై కూడా చతుర్థ దృష్టి ఉంటుంది కాబట్టి కుజుడు యొక్క ప్రభావం ఉంటుంది. వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు యొక్క పంచమ దృష్టి కన్యారాశిపై ఉంటుంది కాబట్టి గురువు యొక్క ప్రభావం కూడా కన్యారాశిపై ఉంటుంది. ఇట్లా ఈ కోణంలో కనుక మనం పరిశీలన చేసినట్లయితే నవగ్రహాల యొక్క ప్రభావం కన్యారాశిపై ఉండేదానికి అవకాశం ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి గ్రహస్థితి, ఆశ్చర్యకరమైనటువంటి గ్రహస్థితి. నేను ఇంతవరకు నా గత 20 సంవత్సరాల అనుభవంలో ఈ షష్టగ్రహ కూటమాలు చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. 9 గ్రహాల యొక్క ప్రభావాలు ఒక రాశిపై ఉండటం అనేటువంటిది నేను చాలా ఇదే చూడటం నేను. సో అందులో కన్యారాశి వచ్చేసి మన భారతదేశానికి సంబంధించింది. మిగతా దేశాలు కూడా దాంట్లో ఉంటుంది, ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకించి భారతదేశం కూడా దానికి సంబంధించినటువంటి దేశంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. దాంట్లో దక్షిణ భారతదేశం, దాంట్లో ఆంధ్రప్రదేశ్, Telangana, ఈ కర్ణాటక, తమిళనాడు కూడా ఉంటాయి. సో కాబట్టి ఈ 9 గ్రహాల యొక్క ప్రభావం కన్యారాశిపై పడుతుంది. కాబట్టి ఈ ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి, ఇక్కడి నుంచి మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గ్రహస్థితులు అన్నీ కూడాను మన భారతదేశం, అందులో ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్రాలు కూడా వర్తిస్తాయని చెప్పి అనుకోవాలి. సో కాబట్టి ఈ గ్రహణ ప్రభావం కానివ్వండి, ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం కానివ్వండి, ఈ 9 గ్రహాల ప్రభావం కన్యారాశిపై ఉండటం వల్ల కానివ్వండి, విపత్తులు సంభవించేదానికి అవకాశం ఉంది. ప్రత్యేకించి భారతదేశంలో కూడా ఈ ప్రభావం ఎక్కువగా కనబడేదానికి అవకాశం ఉంది. ఈ ప్రకారంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదే రోజు 29 రాత్రి మనకి అమావాస్య 29 మార్చి 29 అమావాస్య సాయంత్రం 4:27 వరకు ఉంది. దాంతో క్రోధినామ సంవత్సరం పూర్తవుతుంది. 4:28 నుంచి విశ్వావసునామ సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే మనం పండగ ఉదయం పూట చేసుకున్నాం కాబట్టి 30వ తారీఖు మనం మార్చి 30, 2025 తారీఖు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ మనం చేసుకోవడం జరుగుతుంది. స్వాగతం ఉగాదికి. దీని తర్వాత 12/4/2025 నుంచి 27/4/2025 వరకు ఉన్నటువంటి గ్రహస్థితిలో భూకంపాలు, తుఫాను వర్షాలు, రాజకీయాల్లో మార్పులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాజకీయాల్లో మార్పులు అటువంటి ఎట్లా ఉంటాయంటే, అంతవరకు రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తులు సడన్గా వాళ్ళు రాజకీయాల్లో నుంచి తప్పుకోవడం జరుగుతుంది. రాజీనామాలు ఇవ్వటం వల్ల కానివ్వండి, వాళ్ళ అనారోగ్య సమస్యలు రావటం వల్ల కానివ్వండి, వాళ్ళకి మరణం సంభవించడం వల్ల కానివ్వండి, ఇట్లా అనూహ్యమైనటువంటి మార్పులు మనం చాలా చూస్తుంటాం. పదవుల నుంచి చాలామంది వెళ్ళిపోతుంటారు, కేసుల రీత్యా వెళ్ళిపోతుంటారు, అనారోగ్య రీత్యా వెళ్ళిపోతుంటారు, వారు మృతి చెందడం రీత్యా కూడా ఆ పదవులు ఖాళీ అయిపోతుంటాయి. అట్లాగే ప్రభుత్వాలు కూడా మారిపోతూ ఉంటాయి, పర్మనెంట్గా ఉండవు. 5 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి మారిపోతుంటాయి. ఒక 10 సంవత్సరాలు కనుక ఎవరన్నా ముఖ్యమంత్రి పదవి చేశారంటే చాలా గ్రేట్. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాలు ఆయన చేస్తున్నట్టు లెక్క, మరి ఆయన గ్రేట్ కింద లెక్క వేసుకోవాల్సిందే. సో ఇటువంటి మార్పులన్నీ కూడా ఈ 12/4/2025 నుంచి 27/4/2025 వరకు ఉన్నటువంటి సమయాల్లో భూకంపాలు, తుఫాను వర్షాలతో పాటు రాజకీయాలు కూడా ప్రభావితమైనటువంటి అవకాశాలు, రాజకీయ సమస్యలు అనేటువంటి అవకాశం ఉంది. ఈ శని భగవానుడు మీనరాశిలోకి ఎంటర్ అవ్వగానే శని యొక్క దృష్టి గురువు మీద ఉంది. అక్కడ గ్రహస్థితి మళ్ళీ మారిపోతుంది. శని యొక్క దృష్టి గురువు మీద ఉంటుంది. అది ఎట్లా మనం చూసుకోవాలి. అట్లాగే ఈ శని భగవానుడు వచ్చేసి మీనరాశిలోకి రాగానే వృషభం మీద, కన్య మీద, ధనస్సు మీద, ఈ ధనస్సు రాశిపై గురువు యొక్క దృష్టి కూడా ఉంటుంది. గురువు వృషభ రాశి సంచారంలో ఉండగా వృశ్చిక రాశి పైన శని యొక్క దృష్టి, గురు దృష్టి కాన్సన్ట్రేట్ అయినాయి. ఇప్పుడు శని భగవానుడు మీనరాశి సంచారంలో ఉండగా, గురువు మిథున రాశి సంచారంలో ఉండగా వీళ్ళ ఇద్దరి యొక్క దృష్టిలు ధనుసు రాశి మీద కేంద్రీకృతం అవుతున్నాయి. అంటే అక్కడ ధనుసు రాశికి ఎక్కువగా ప్రభావితమైనటువంటి అవకాశం ఉంది. ఇక వృశ్చిక రాశి యొక్క ప్రభావితం ఉండదు. అట్లా చెప్పి మనం గ్రహస్థితి మారినప్పుడులా కూడా చాలా పెను మార్పులు జరుగుతుంటాయి. ఆ మార్పుని మనం గమనిస్తూ ఉండాలి. దాని తర్వాత 15/5/2025 నుంచి 26/5/2025 వరకు సమయంలో భారతదేశం, దక్షిణ భారతదేశం, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్రాలపై ఈ ప్రభావం కంటిన్యూగా కనబడుతూ ఉంది. ఈ సమయంలో కూడా ప్రకృతి వైపరీత్యాలు, తుఫాను వర్షాలు, భూకంపాలతో పాటు రాజకీయాల్లో సంచలనాత్మకమైనటువంటి మార్పులు చోటు చేసినటువంటి అవకాశం ఉంది. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. దీని తర్వాత 10/6/2025 నుంచి 24/7/2025 వరకు, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, 10/6/2025 నుంచి 24/7/2025 వరకు దాదాపు 25 రోజుల సమయం ఇది. దీన్ని రిపీటెడ్గా ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈ సమయం చాలా కీలకం. సంవత్సరం మొత్తం మీద కూడా ఈ పీరియడ్లో జరిగేటువంటి ప్రకృతి వైపరీత్యాలు అన్ని రకాలుగా చాలా దేశాన్ని, రాష్ట్రాల్ని, ప్రపంచాన్ని, రాజకీయాల్ని ప్రభావితం చేస్తాయి. పలు మార్పులు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పీరియడ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అవేంటప్పుడు చూద్దాం. శని భగవానుడు ఈ సమయంలో అంటే 10/6/2025 నుంచి 24/7/2025 వరకు 4 రకాలుగా యాక్టివేట్ అవుతున్నాడు. సామాన్యంగా శని భగవానుడు ఒక రకం లేకపోతే రెండు రకాలుగానే ఆయన యాక్టివేట్ అయ్యేదానికి మనం చూస్తుంటాం. మరి ఈ సమయంలో 4 రకాలుగా యాక్టివేట్ అవుతున్నాడు. అంటే శని యొక్క ప్రభావం ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. మహానుభావుడు మార్పులకి ఆయన సంకేతం శని భగవానుడు. కాబట్టి ఎటువంటి మార్పులు తీసుకొస్తాడో, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు తీసుకొస్తాడో మనం చెప్పేటువంటిది కాదు. 4 రకాలుగా యాక్టివేట్ అవుతున్నాడు కాబట్టి పెను భూకంపం వచ్చేదానికి అవకాశం ఉంది. 7 పాయింట్లు కానీ 7+. మరి ఆ పెను భూకంపం వచ్చినప్పుడు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఎక్కువగా జరిగేదానికి అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా రావచ్చు. దాంతోపాటు ఎక్కువగా మనం ఇది మన భారతదేశం, ఈ భారతదేశంలో కూడా ఆంధ్రప్రదేశ్, Telangana, తమిళనాడు, కర్ణాటకలతో పాటు మనం ఎక్కువగా చెప్పుకుంటున్నాం దక్షిణ భారతదేశం గురించి. కాబట్టి ఇక్కడ కూడా ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. అల్పపీడన వర్షాలు, తుఫాను వర్షాలు వచ్చేదానికి అవకాశం ఉంది. రాజకీయాల్లో కూడా మార్పులు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది. రాజకీయాల్లో ప్రభుత్వాలకి, పాలకులకి గడ్డు కాలంగా చెప్పడానికి అవకాశం ఉంది. పలు అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి అవకాశం ఉంది. కర్ఫ్యూ లాంటి పరిస్థితులు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితులను కూడా మనం ఈ చెప్పుకున్నటువంటి కీలకంగా చెప్పుకున్నటువంటి ఈ సమయం 10/6/2025 నుంచి 24/7/2025 వరకు గల సమయంలో జరిగేదానికి ఆ 25 రోజుల పాటు జరిగేదానికి అవకాశం ఉంది. చాలా గమనించదగ్గ విషయం. దాని తర్వాత 29/7/2025 నుంచి 13/9/2025 వరకు ఈ కన్యారాశిలో కుజుడు 29/7/2025 నుంచి 13/9/2025 వరకు మీనంలో స్థితి పొంది ఉన్నటువంటి శనితో సంసప్తక స్థితి వల్ల శనికుజుల యొక్క సంసప్తక స్థితిలో ఈ రెండు గ్రహాలు కూడా శనికుజులు ఇద్దరు కూడా యాక్టివేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి శని గురుల దృష్టి ధనుసు రాశిపై కేంద్రీకరింపబడుతున్నందువల్ల భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. పిడుగులు, ఉరుములు, మెరుపులతో గాలివానలు, అల్పపీడన వర్షాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎక్కువగా ధనుసు రాశి ఈ మే 15 నుంచి 2025 మే 15 నుంచి ధనుస్సు రాశిపై శని గురుల యొక్క దృష్టి కేంద్రీకరింపబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ధనుస్సు రాశికి సంబంధించినటువంటి ప్రాంతాలు ఎక్కువగా ప్రభావితమైనటువంటి అవకాశాలు ఉంది. ప్రకృతి వైపరీత్యాలకి, భూకంపాలకి, తుఫాన్లకి, అటువంటి సమస్యలు, అగ్ని ప్రమాదాలు అవన్నీ కూడా. ఇదే సమయంలో అంటే 29/7/2025 నుంచి 13/9/2025 సమయంలో పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడినటువంటి గాలివాన్లు, అల్పపీడన వర్షాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఇదే సమయంలో అంటే 29/7/2025 నుంచి 13/9/2025 వరకు ఉన్నటువంటి సమయంలో వాహన ప్రమాదములు, విమాన ప్రమాదములు కూడా ఉండేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. తర్వాత 8/12/2025 నుంచి 15/1/2026 వరకు ఉన్నటువంటి సమయంలో ఈ 8/12/2025న కుజుడు ధనుస్సు రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశంతో కుజశనుల మధ్య 4/10, కుజుడు యొక్క చతుర్థ దృష్టి శని మీద, శని యొక్క దశమ దృష్టి కుజుడి మీద ఉంటామని దీన్ని 4/10 యాక్సిస్ అంటారు. ఈ రెండు గ్రహాలు కూడా యాక్టివేట్ అవుతున్నాయి. ఈ సందర్భంలో వక్రించిన గురు దృష్టి ధనుసు రాశిపై ఉన్నందువల్ల భూకంపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. 21/12/2025 నుంచి 12/1/2026 వరకు ఉన్నటువంటి సమయంలో అల్పపీడన వర్షాలు, తుఫాను వర్షాలు కురిసేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత రవి అంటే సూర్యుడు 16/12/2025 నుంచి 15/1/2026 వరకు ధనుసు రాశి సంచారంలో శని యొక్క దశమ దృష్టిలో 3/1/2026న పౌర్ణమి ఏర్పడుతున్నందున 3/1/2026 నుంచి 15/1/2026 వరకు ఉన్నటువంటి సమయంలో తుఫాను వర్షాలు, రాజకీయాల మార్పులు చోటు చేసినటువంటి అవకాశాలు ఉన్నాయి. 16/12/2025 నుంచి 2/1/2026 వరకు గల సమయాల్లో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ధనుస్సు రాశి ప్రాంతాలు ప్రభావితమయ్యేటువంటి అవకాశం ఉంది అగ్ని ప్రమాదాలకి. ఇవి మనం ఈ 2025 సంవత్సరంలో జరిగేటువంటి ప్రకృతి వైపరీత్యాల గురించి ఏ సమయాల్లో ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఏ ప్రాంతాల్లో జరుగుతుంది, గ్రహణ యొక్క సమాచారాన్ని కూడా ఇక్కడ మీకు చెప్పుకోవడం. శని, గురు ప్రధాన గ్రహాలు రాహుకేతులు కూడా ఈ సంవత్సరం మే 19న రాశులు మారుతూ ఉన్నారు. సో అంటే రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి వస్తున్నాడు. కేతువు సింహరాశి నుంచి కన్యారాశికి వస్తున్నాడు. ఈ మార్పుల వల్ల ప్రకృతి వైపరీత్యాల్లో జరిగేటువంటి ప్రాంతాలు, ప్రకృతి వైపరీత్యాలు జరిగేటువంటి సమయాలు కూడా మార్పులు అవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదంతా కూడా జ్యోతిష విజ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియో జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నాకు ఒక సపోర్ట్ ఇచ్చినటువంటి వాళ్ళైతారు. ఇటువంటి స్ఫూర్తితోటి నేను మరిన్ని వీడియోలు చేసేదానికి అవకాశం ఉంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.